హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన వీడియోలో మెంతికూర టమాటా ఈ రెండింటి కాంబినేషన్లో కూర రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ మెంతికూర అన్నంలోకి చపాతీలోకి రెండింటిలో సర్వ్ చేసుకోవచ్చు. ఆకుకూరలు అంటే ఎక్కువ పప్పే వండుకుంటాం కదా, మెంతికూర టమాటాతో కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని 3 to 4 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు మెంతికూర కట్టను తీసుకున్నానండి. 3 to 4 times నీట్గా క్లీన్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మెంతికూరను ఇందులో యాడ్ చేసుకోవాలి. మెంతులే కాదండి, మెంతు ఆకు కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఈ మెంతి ఆకులో ప్రోటీన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు తినే ఫుడ్లో ఎక్కువ ఆకుకూర ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. మెంతి ఆకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకు మగ్గేటప్పటికి ఆకు క్వాంటిటీ తగ్గిపోతుందండి. ఆకు ఇలా మగ్గిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దామండి. టమాటా ముక్కలు ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవసరం ఉండదండి, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ చక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఈ కర్రీని మనం వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ మెంతికూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.